హాయ్ ఫ్రెండ్స్, చిన్న టిప్పు. మనం షేప్ బెల్ట్ అనేది ఏ విధంగా వేసుకోవాలనేది చూస్తాము. ఇప్పుడు మన షేప్ బెల్ట్ అనేది 3 పీసెస్ అయితే తీసుకుంటాం కదా ఒరిజినల్ పీస్తోని. తీసుకున్నప్పుడు మనకు ఉల్టా సీదా మనకి ఏ వైపుకి వస్తాయి అనేది అయితే చూసుకోవాలి. ఇది మనకు ఫస్ట్ పై వైపుకి వేస్తే ఇది వచ్చేసి కింది వైపుకి వేయాలి. ఇప్పుడు వచ్చేసి మన షేప్ బెల్ట్ ఇప్పుడు ఈ లైనింగ్ ఉన్న ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకున్నాం కదా. రెండు తీసుకున్నప్పుడు మనకు ఎక్స్ట్రా అనేది పీస్ తీసుకుంటాం కదా అడిషనల్గా షేప్ బెల్ట్ మనకు స్టిఫ్గా ఉండడానికి. అలాంటప్పుడు మనకు ఒరిజినల్ క్లాత్ మెయిన్ క్లాత్ అనేది మనకు మధ్యలో ఉండాలి, మన లైనింగ్ క్లాత్ అనేది పైన ఉండాలి, మనకు ఎక్స్ట్రా వేసిన పీస్ అనేది కింద ఉండాలి. ఇలా వేసినప్పుడు ఏంటిదంటే కచ్చా అనేది మనకు లైనింగ్ లోపలికి కలిసిపోతుందండి, బయటి వైపుకి అయితే కనబడకుండా ఉంటుంది. ఒకవేళ మన లైనింగ్ మీదనే మనకి ఎక్స్ట్రా తీసుకున్న పీస్ని వేసామంటే మనకు బయటికి కచ్చలాగా కనిపిస్తూ ఉంటుంది. చూడండి, ఇప్పుడు నేను కుట్టి చూపిస్తాను మనకు ఏ విధంగా వస్తుంది అనేది. ఇప్పుడైతే మనం ఒరిజినల్ క్లాత్ని అయితే మొత్తంకి ఇలా అయితే వేసాం కదా. ఇప్పుడు వచ్చేసి మనకు సేమ్ ఇదే బాటలో మనం ఈ విధంగా వేసుకున్నామంటే మనకి దీని మీద మనం రెండు వేసామంటే కచ్చా అనేది ఇటువైపు కనిపిస్తూ ఉంటుంది. అలా కనిపించకుండా ఉండడానికి ఈ టిప్ అనేది పాటించండి, చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. చూడండి, ఇప్పుడు ఇదైతే మనం ఇది వేసాం కదా, ఇప్పుడు దీన్ని ఎట్లా వస్తుంది అనేది ఇప్పుడు మనం కింది వైపుకి వేసాం కాబట్టి మనకి ఇటు సైడ్ అనేది కచ్చా అంతా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనకి ఇది మొత్తం సీదా తీసేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మన రెండు పీసుని మనకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇట్లా ఈ కచ్చా అనేది మనకి లైనింగ్ లోపలికి అనేది వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం ఫోల్డ్ చేసినా కానీ నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు నేనైతే స్టిచ్ చేస్తున్నాను. ఈ విధంగా మనకి మళ్ళీ పైన టాప్ స్టిచ్ అనేది వేసుకోవడం చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా వస్తుంది అనేది. మనకు లైనింగ్ను రెండింటిని కలిపి స్టిచ్ వేసుకోవాలి, ఒరిజినల్ క్లాత్ అనేది బయటకు వేసుకోవాలి. ఇప్పుడు వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, మళ్ళీ పైన టాప్ స్టిచ్. ఇప్పుడు చూడండి, కచ్చా అనేది అసలు కనిపించదు. చూడండి, ఎటు తీసినా కానీ కచ్చా అసలు కనిపించదు, నీట్గా వస్తుంది, చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు మనం పైన టాప్ స్టిచ్ కావాలనుకుంటే ఇలా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మొత్తాన్ని ఈ విధంగా వేసాం కదా. ఇప్పుడు మనం మొత్తానికి ఇలా అయితే మనకి ఏ విధంగా ఉందో దీన్ని అంతా సమానంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఎక్స్ట్రా మనకైతే ఇదంతే ఎక్స్ట్రా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇలా అయితే కట్ చేసుకోండి, నీట్గా ఉంటుంది. మనకు కావాల్సినంత అయితే వచ్చేస్తుంది. చూడండి, మనకి ఇప్పుడు కచ్చా అనేది కనిపిస్తుందా, లోపల వైపుకి అయితే వెళ్ళిపోతుంది. చూడండి.